చరిత్ర అంటే రాజులు, వాళ్ళు చేసిన ఫైటింగులు, వాళ్ళ తారీఖులు వగైరా అది కాదండి. ఈరోజు మనం ఇలా ఉండడానికి ఆ రోజు ఎవరు కారణం? ఈరోజు మనం మాట్లాడుతున్న భాష ఆ రోజు ఎలా ఉంది? ఈరోజు మనం కడుతున్న బట్టలు ఆ రోజులు ఎలా ఉన్నాయి? ఈరోజు మన సంస్కృతి, సాంప్రదాయం, మతం అంటున్నాం కదా, అప్పుడు ఎలా ఉంది? అసలు ఈ ప్రపంచం మొత్తానికి బట్ట కట్టడం రాని రోజుల్లో మన వాళ్ళు రోమన్తో వ్యాపారం చేశారు తెలుసా? అంటే మన తెలుగు వాళ్ళండి. శాతవాహన సామ్రాజ్యం చూసుకుంటే ఈరోజు బౌద్ధ మతం ప్రపంచం అంతా చెప్తున్నారు కదా, బుద్ధుడు ఒక రకంగా బౌద్ధ మతాన్ని స్థాపిస్తే దాన్ని అత్యున్నత స్థాయికి, ఆ తర్వాత మహాయానం దగ్గర నుంచి వజ్రయానం దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఆంధ్రాలోనే పుట్టిన రెండో బుద్ధుడు అని చెప్పుకుంటున్న నాగార్జునుడు, ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీ పేరు పెట్టాం కదా, ఆయన కూడా ఇక్కడి నుంచే వెళ్ళాడు. ఇలాగ చరిత్రలో ఎన్ని ఆసక్తికరమైన విషయాలు ఉంటాయంటే డేట్లు వగైరా వీటన్నిటినీ పక్కన పెట్టేస్తే తెలుసుకుంటే భలే ఉంటుందండి. విషయం ఏంటి అంటారా? గ్రూప్ 2కి సిలబస్ అంతా ఉందండి. స్వయంగా నేనే చెప్తున్నాను. NGO బాగా ఏర్పాటు చేసింది. ఆల్మోస్ట్ ఆల్ 100 మంది పిల్లలు ఉన్నారు. డైలీ జూమ్ లెసన్స్ ఇస్తున్నాను. ఒక చరిత్రే కాదు, మిగిలిన 4 సబ్జెక్టులు ఉన్నాయి కదండి, వాటిలో కూడా ఫుల్ స్కోర్ 75కి 75 చేయాలంటే ఈ యాటిట్యూడ్తో, ఈ పాయింట్ ఆఫ్ వ్యూతో చదివితే ఈజీగా చేయొచ్చు అంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి గ్రూప్ 2 కొట్టాలి, ఖచ్చితంగా నేను ప్రిపేర్ అవుతాను అనుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ డీటెయిల్స్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి, డైరెక్ట్గా జాయిన్ అయిపోయి.